పెట్టాడు. నువ్వు ఆ మాటలు విని బాగుపడాలని, ఆయన బిడ్డగా నిన్ను ఉంచి నీకు అన్నిట్లో విజయ విజయాన్ని కలుగజేయాలని, నిన్ను గెలిపించాలని, సాతాన్ని ఓడించి నీ కుటుంబంలో ఉన్న శాపం అనేది తొలగించి శాంతిని ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ శాంతిని నీ కుటుంబంలో ఆహ్వానిస్తావా? నాకు శాంతి కావాలి ప్రభువా, నా కుటుంబంలో సంతోషం కావాలి దేవా, నా కుటుంబంలో ఎంతో వేదన, నా కుటుంబంలో ఎన్నో దుఃఖాలు, సాతాను శోధనను నేను జయించలేకపోతున్నాను దేవా అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, నువ్వు వేదన పడుతూ ఉన్నావు కదా, ఎన్నోసార్లు ఎన్నోసార్లు ప్రయత్నించావు కదా, నేనెందుకు, నా బతుకెందుకు, నేను మరణించిన ఈ బాధలు పోతాయేమో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఆలోచిస్తూ వేదన పడుతూ ఏడుస్తూ ఉన్నావేమో. ఈరోజు దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు చనిపోయే అవసరం లేదు, సాతాన్ని నేను చంపబోతున్నాను, సాతాను క్రియలను నా కాళ్ళ కింద పెట్టి, నీ కాళ్ళ కింద పెట్టి చిదురు చేయబోతున్నాను, నీకు నేను విజయాన్ని ఇయ్యబోతున్నాను, నువ్వు చనిపోవద్దు, నీ కొరకు నేను మరణించాను, నీ శ్రమను తీసివేస్తాను, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. నేనున్నా, నేనున్నా, నేనే క్రీస్తుని నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నీ దేవుడను నేను, నీ దేవుడను నేను అంటున్నాడు యేసయ్య. నువ్వు భయపడకు, నిన్ను నేను మర్చిపోలేదు, నా చేతులలో నిన్ను చెక్కుకున్నాను, నా అరచేతులలో నిన్ను చెక్కుకున్నాను, ఎప్పటికీ నిన్ను నేను మర్చిపోను, ఎప్పటికీ నిన్ను మర్చిపోను అంటున్నాడు యేసయ్య. తల్లి అయినా మరచునేమో, నేను నిన్ను మర్చిపోను, ఎప్పటికీ మర్చిపోను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించుతున్నాం. మరి అంత గొప్ప దేవుడు ఈరోజు నీకు విజయాన్ని ఇయ్యబోతున్నాడు. మరి ఒక్కసారి దేవా నా హృదయంలోకి రాయ్యా అని నోరు తెరిచి పలుకుతావా?
నా హృదయంలోకి రాయ్యా, నాకు విజయాన్ని అయ్యా, నాకెన్నో కష్టాలు, ఎన్నో బాధలు తండ్రి, ఈ బాధల నుంచి నేను బయటికి రాలేకపోతున్నానయ్యా. అయ్యా నేను మంచిగా బతకాలనుకుంటున్నాను, కానీ మళ్ళీ నన్ను సాతాను లోకంలోకి లాగుతుంది ప్రభా. ఆ సాతానులో నుండి నన్ను ఎలా నువ్వు బయట వేయగలవు ఎయ్యి తండ్రి దేవా అని ఆ దేవుని సహాయం నువ్వు కోరగలుగుతావా? దేవుని సహాయం నువ్వు కోరితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడనమాట. ప్రతి మనిషికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశం ఇస్తూనే ఉంటాడు. మరి చివరి దాకా అనమాట. మనకి పుట్టినప్పుడు కాడ నుంచి మళ్ళీ దేవుడు మన ప్రాణమును ఆయన ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు, మన ప్రాణం ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా చివరి శ్వాసలో కూడా మనకు అవకాశం దేవుడిచ్చాడు. నోరు తెరిచి దేవా నన్ను కాపాడయ్యా అంటాడేమో నా బిడ్డ అని. మరి ఈరోజు దేవుని సహాయం నువ్వు కోరుకోగలుగుతున్నావా? దేవుని కాడ క్షమాపణ అనే మనస్సు నీకు ఉంటే దేవుడు ఖచ్చితంగా క్షమించగలడు. ఘోర పాపిని దేవుడు క్షమించాడు. బైబిల్లో మరి అందరూ రాళ్ళు తీసుకొని ఒక పాపిని, ఒక పాపం చేసే ఒక స్త్రీని అందరూ రాళ్లతో కొడుతూ కొడుతూ తరుముతూ తరుముతూ వస్తూ ఉంటే, దేవుడు ఒక చాట కూర్చొని ఉంటే, వాళ్ళందరూ ఆమెని రాళ్ళు తీసుకొని కొడుతూ కొడుతూ ఉంటే, ఆమె వెళ్ళి యేసయ్య దగ్గర ఉండగానే ఆ చుట్టూరు రాళ్ళు తీసుకొని వాళ్ళ చేతుల్లో రాళ్ళు తీసుకొని ఆమెను చంపాలనుకుంటుంటే అప్పుడు దేవుడు ఒక మాట పలుకుతాడు అక్కడ. ఏమని పలుకుతాడో తెలుసా? మీలో పాపము చేయని వాడు మొదటి రాయి వెయ్యండి. మీలో పాపము చేయని వాడు మొదటి రాయి వెయ్యండి అనగానే అందరిలో ఏదో ఒక దో ఏదో ఒక పాపం ఉంటది. పాపం లేని మనిషి లేనే లేరు. నేను పాపం చేయలేదు, నేను రాయి వేస్తానని ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎందుకో తెలుసా? వారి పాపాలన్నీ ప్రభువుకు తెలుసు. మన జీవితాలన్నీ దేవుడికి తెలుసు. నేనే తప్పు చేయలేదు, నేను చాలా మంచిదాన్ని, మంచివాడిని అని మనం కాదు చెప్పేది. మన గురించి సాక్ష్యం ఎవరు పలకాలి? దేవుడు పలకాలి, యేసయ్య పలకాలి, మనల్ని సృష్టించిన ఆ గొప్ప దేవుడు పలకాలి. ఆ స్త్రీ మరి దేవుడి దగ్గర నిలబడి ఉన్నప్పుడు, వారందరూ రాళ్ళు తీసుకొని ఉన్నప్పుడు దేవుడు మట్టిలో రాస్తూ ఉన్నాడనమాట. అక్కడ నుంచున్న వాళ్ళ పాపాలన్నీ రాస్తుంటే, అయ్యో నేను రాయి వేయను, ఆయన చూడు ఏందో రాస్తున్నారు, ఇదిగో నేను రాళ్ళు వేయనని ప్రతి ఒక్కరు అక్కడ రాయి కింద పడేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ మిగిలింది యేసయ్య, ఆ పాపం చేసిన స్త్రీ. ఇప్పుడు ఆమె మీద రాయి వేసే హక్కు, ఆమెను శిక్షించే హక్కు ఎవరికి ఉంది? యేసయ్యకే ఉంది. ఎందుకంటే ఆయనలో పాపం లేదు.
ఆయన ఎన్నడూ పాపము చేయలేదు. ఆయన ఒక్కడే రాయి వేయగలడు. ఆయన ఒక్కడే శాపాన్ని ఆ మనిషిని శిక్షించగలడు. కానీ ఆమెలో క్షమాపణ ఉందా? ఆమెలో మారు మనసు ఉందా? ఆమె మారగలదా అని దేవుడు ఆమె మనసును చూశాడు. అందుకే దేవుడు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఆమె. లేకపోతే దేవుడు అక్కడ ఎందుకు కూర్చొని ఉంటాడు? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు అక్కడ కూర్చొని ఉన్నాడు అంటే ఆమె ఆ ప్లేస్లోకి వచ్చిందంటే అవకాశం ఉంది. ఆమెని యేసయ్య బిడ్డగా మారాలని, మార్చుకోవాలని దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈరోజు కూడా ఈ దేవుని మాటలు, ఈ ఏకున జామున ఈ క్రీస్తు మాటలు, క్రీస్తు సువార్త నీకు వినబడుతుందంటే దేవుడు నీకు మంచి జీవితం ఇవ్వబోతున్నాడు. నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా ఈ మాటలు వింటుంటే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమెకి చూడండి, అక్కడ ఆమె నిలబడి ఉన్నప్పుడు దేవుడు చెప్తాడు, వాళ్ళు నిన్నేమన్నా చేశారంటే ఏమి చేయరు, నేను కూడా నిన్నేమి చేయను, ఇంకా పాపము చేయకుండా బతుకు, ఇంకా పాపము చేయకుండా బతుకు అన్నప్పుడు ఆ స్త్రీ అప్పుడు నుండి పాపం చేస్తూ ఉండిద్దంటారా? ఆమె గురించి ఇంకా రాయబడలేదు, కానీ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆమె ఇంకా పాపం చేయకుండా ప్రభు కొరకు, ప్రభు మార్గంలో, ప్రభు హృదయంలో ఆహ్వానించి ఆమె జీవితాన్ని మార్చుకొని ఉండిద్ది. అప్పుడు నుంచి ఆమెకు సంతోషం, సమాధానమును తన ఇంటికి దేవుడు ఇచ్చాడేమో, ఖచ్చితంగా ఇచ్చి ఉంటారు. అలానే దేవుడు ఈరోజు నిన్ను కూడా అడుగుతూ ఉన్నాడు, నువ్వు సరి చేసుకునే మనస్సు నీకున్నదా? అవకాశం నేను ఇస్తాను నీకు, నీకు అవకాశాన్ని నేను ఇస్తాను. ఇంకెన్నడూ లోకం వైపు, లోకాశల వైపు చూడకు, నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను.